హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఇది మా మల్టీ నీడిల్ హెడ్ మిషన్ అండి. ఇలాంటి మిషన్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ మిషన్కి బ్యాక్ సైడ్ ఫ్రేమ్ మూవ్ చేయడానికి రెండు బెల్ట్లు ఉంటాయండి. ఆ బెల్ట్లు అయితే మా ఈ డ్యామేజ్ అయినాయి అనమాట. వాటిపైన ఇలాగ ప్లేట్లు అయితే ఉన్నాయండి. అవైతే మా వారు తీస్తున్నారనమాట. చూద్దాం లోపల అసలు ఎలా ఉన్నాయని. చూడండి, అక్కడక్కడ బ్రేక్ అయిపోయినట్టు ముక్కలు ఊడిపోతున్నాయి కదా, అవే బెల్ట్లు అండి. మిషన్ మీద వర్క్ చేసేటప్పుడు థ్రెడ్స్ మారుద్దామని బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసినప్పుడు పౌడర్ కింద ఉండేదండి. నేను ఏంటి పౌడర్ అనుకున్నాను తప్ప బెల్ట్ పోయిందని అనుకోలేదు. తర్వాత కొంచెం పెద్ద ముక్కల కింద రెండు ముక్కలు పెడితే అప్పుడు మా హస్బెండ్ అన్నారనమాట, ఇది బెల్ట్ ముక్కల్లా ఉన్నాయి, బెల్ట్స్ పోతున్నట్టున్నాయి అనేసి. అందుకనేసి మాకు డౌట్ వచ్చి చూద్దామని ఇలాగ రిమూవ్ చేసి చూస్తున్నాం అనమాట అండి. చూస్తే బెల్ట్లే, అది ఇంకోటి చూడండి ముక్కల కింద ఊడిపోయినాయి కదా. అలాగే అటు సైడ్ కూడా పోతుందేమో అనేసి అది కూడా చూస్తున్నారు, కానీ అది ప్లేట్ తీద్దామంటే అది కుదరట్లేదు అనమాట. చాలా దిక్కులు పోయినాయండి. చూసుకోకపోతే వర్క్ మధ్యలో ఆగిపోను అనమాట. అలా అయితే చాలా ఇబ్బంది అవును. పిండి పిండి కింద రాలిపోతున్నాయి బెల్ట్లు. ఫ్రేమ్ మూవ్ అయ్యేటప్పుడు కూడా ఒక రకమైన సౌండ్ వచ్చేదండి. ఆ సౌండ్ నేను మామూలుగా ఎందుకు వస్తుంది అనుకున్నాను, కానీ ఇలా బెల్ట్ అయితే ప్రాబ్లం అవుతుందని అనుకోలేదు. ఒక సైడ్ ప్లేట్ ఈజీగానే వస్తుంది, కానీ ఇంకో సైడ్ ప్లేట్ అయితే మోటార్ కింద ఒక నట్టు ఉందండి. ఆ నట్టు ఎంత ట్రై చేసినా ఆ నట్టు అయితే రావట్లేదండి. స్క్రూ డ్రైవర్ దాని కింద పట్టక కుదరట్లేదన్నమాట తీయడం. ఈ బెల్ట్స్ అయితే ఫ్రేమ్ని ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేస్తాయి అన్నమాట. అలాగే రైట్కి లెఫ్ట్కి మూవ్ చేసి బెల్ట్ కూడా ఉంటుందండి. అదైతే ఫ్రేమ్ వెనకాల ఒక రాడ్ కింద ఉంటుంది, అందులో ఉంటుంది. అది కూడా మాకు త్రీ మంత్స్ బ్యాక్ అయితే పోయిందండి. దానికైతే మెకానిక్ వచ్చాడు. ఈసారి అయితే ఈ బెల్ట్స్ మేమే వేసుకోవచ్చని చూస్తున్నామండి. ఇలాంటి బెల్ట్స్ ఏ ఆన్లైన్లోనో దొరుకుతాయేమో తెప్పించుకుని మనమే వేసుకుందామని మా హస్బెండ్ ట్రై చేస్తున్నారనమాట. ప్రస్తుతానికి ఇది ఎలా ఉందో చూద్దాము, పనిచేసేలా ఉంటే రన్ చేద్దాం, లేదంటే కొత్త బెల్ట్లు తెప్పించుకుందాం అన్నట్టు ఓపెన్ చేసి చూస్తున్నారనమాట అండి. రెండో సైడ్ ప్లేట్ మీద అయితే మోటార్ ఉందండి, అందుకని ఒక నట్టు తీయడానికి అయితే అవ్వట్లేదు. అందుకని సైడ్ డోర్ కూడా తీసి చూస్తున్నారనమాట. మోటార్ విప్పడానికి అవితే అది తీసి అప్పుడు ఆ నట్టు తీద్దామని ట్రై చేస్తున్నారండి. ఇందులో కూడా ఒక బెల్ట్ ఉంటుంది, అదైతే హండ్రెడ్ ఇలా చక్రంలా ఉంటుంది కదా, ఆ పాయింట్ ఉండి అది దానికి సంబంధించిన బెల్ట్ అనమాట అది.
ఇందులో కూడా ఇదిగోండి బెల్ట్, ఇదైతే పౌడర్ లాగా రాలిపోతుంది కానీ బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు దీనికి. కానీ ఆ మోటార్కి సంబంధించింది అయితే తీయడానికైతే లేదండి. మోటార్ని అయితేని జాయిగా ఆ పైన ఉన్న నట్టునే మనం ట్రై చేసి తీయాలన్నమాట. వారైతే ఇవన్నీ చెక్ చేస్తున్నారు ఎలా ఉన్నాయో ఏంటో అనేసి. కానీ అది అంతా పౌడర్ కింద అయితే రాలిపోతుందండి. బెల్ట్ అయితే ఏం ప్రాబ్లం లేదు, మోటార్ తీయడానికి అయితే అవ్వలేదు. జాయిగా నట్నే ట్రై చేసి తీద్దాము అనేసి అన్నారనమాట. జాయిగా ట్రై చేసి అటువైపు ప్లేట్ కూడా తీసేసారండి. తీసేసి బెల్ట్ని అయితే కొలుస్తున్నారనమాట టేప్ పెట్టి. దాని పొడుగు ఎంత ఉందో వెడల్పు ఎంత ఉందో చూసి అప్పుడు ఆర్డర్ పెట్టుకుందామనేసి. దాని చుట్టుకొలత అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చిందండి. ఇంకా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది, వన్ అండ్ హాఫ్ మీటర్ కన్నా కొంచెం ఎక్కువ అనిపించింది. ఇటు side one and half metre, అటు side one and half metre, three metres అనుకుని ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అనుకున్నామండి. ఆర్డర్ పెట్టుకున్నప్పుడైతే త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ కానీ మీటర్స్ తీసుకుంటే బాగుంటుందేమో, మళ్ళీ తీరా తెచ్చుకున్న తర్వాత సరిపోకపోతే ఇబ్బంది పడాలనేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది అనుకుంటున్నామండి. ఇంతకీ ఈ బెల్ట్లు ఎక్కడ దొరుకుతాయో ఎవరి దగ్గర ఉంటాయో కూడా ఇంకా ఏం తెలీదు. ఆన్లైన్లో సెర్చ్ చేయాలి. చేసిన తర్వాత ఇవి ఎక్కడ ఉంటాయో అప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. అందాక అయితే మేము ఇలాగ కొలిచి ఎంత ఉంటాయో చూసుకుంటున్నాం అన్నమాట. త్రీ మంత్స్ బ్యాక్ ఒక బెల్ట్ పోతే ఒక మెకానిక్ వచ్చి వేశాడండి. అతను బెల్ట్ వేసినందుకైతే త్రీ థౌజండ్ తీసుకున్నాడు. బెల్ట్ ఖరీదైతే త్రీ థౌజండ్ తీసుకున్నాడు. మొత్తం సిక్స్ థౌజండ్ తీసుకున్నాడు. ఈ బెల్ట్ పొడవే కదండి, వెడల్పు కూడా ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ దీనికన్నా వెడల్పుగా ఉన్నా సన్నంగా ఉన్నా కూడా మనకు పని చేయదు. అందుకనేసి వెడల్పు కూడా చూసుకోవాలి, ఎంత వెడల్పు ఉందో టేప్తో కొలుచుకొని అది ఎన్ని ఇంచులు ఉందో కూడా చూసుకోవాలండి. ఈసారి ఈ బెల్ట్స్ అయితే మేమే ట్రై చేసి అప్పుడు అవ్వకపోతే అప్పుడు మెకానిక్ని పిలుద్దామని అనుకుంటున్నామండి. ఎందుకంటే రెండు బెల్ట్లు కదా, ఈసారి మళ్ళీ ఎక్కువ కాస్ట్ అవుతుందేమో అతను వచ్చి వేసినందుకనేసి మేమే ట్రై చేద్దాం అనుకుంటున్నాము. అవి వేసేటప్పుడు కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.